రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా. ఒంగోలు కాటు చూస్తున్నారు కదా ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మీవేనా పెద్దయినా ఇవే? ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు రెండు రెండు పళ్ళు ఉన్నాయా?
రెండు పళ్ళు.
ఏం చెప్పిండారు రేటు?
1,65.
1,65,000 ఫ్రెండ్స్. మరి 1,65,000గా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు. సాగినాయంటారా? సేద్యం బాగుపోతున్నాయా? ఎద్దుల బండి, గుంటకలు అన్నీ పోతాయంటారు. ప్రస్తుతం మీరు రైతులనే వ్యాపారమా? రైతుల వ్యాపారం పెద్దనా?
వ్యాపారం.
వ్యాపారస్తులా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ దేవనకొండ మండలం.
ఊరు?
దేవనకొండ మండలం.
దేవనకొండనా ప్రెసెంట్ లొకేషన్? దేవనకొండ వాసస్సులతో దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
మండలం.
ఒకవేళ రైతులు వచ్చి ఇంటికాడ కట్టి చూపిస్తారా?
చూపిస్తాం.
కట్టి చూసి రేటు మాట్లాడొచ్చు అంటారు. మంచి మాటే మరి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఊరికి రమ్మను, లేదంటే ఇంటికే రమ్మను.
నెంబర్ చెప్తారా మరి?
చెప్పుకో.
83 09 33 11 లాస్ట్ 54.
54.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలాంటి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.